నల్గొండ మండలం చందనపల్లి గ్రామంలోని పజ్జూరు జంక్షన్ వద్ద ఆర్టీసీ రిక్వెస్ట్ బస్ స్టాప్ ఏర్పాటు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు పాలడుగు నాగార్జున కోరారు. ఈ ప్రాంతంలో రిక్వెస్ట్ బస్ స్టాప్ ఏర్పాటు చేయడం వల్ల ఎన్నో గ్రామాల ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని చెప్పారు. సిపిఎం నల్గొండ మండల కమిటీ ఆధ్వర్యంలో ఆర్టీసీ అసిస్టెంట్ రీజనల్ మేనేజర్ వెంకటమ్మకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ చందనపల్లి పజ్జూరు జంక్షన్ ద్వారా ప్రతిరోజు విద్యార్థులు, ఉద్యోగులు, రైతులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో రాకపోకలు సాగిస్తున్నారని, ఈ ప్రాంతంలో రిక్వెస్ట్ బస్ స్టాప్ లేక వారంతా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అక్కడ రిక్వెస్ట్ బస్ స్టాప్ ఏర్పాటు చేయడం వల్ల పజ్జూరు, ఎర్రగడ్డలగూడెం, వెంకటాద్రిపాలెం, ఎండ్లూరు, రామారం గ్రామాల ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకొని నల్గొండ సూర్యాపేట రూట్లో ప్రతి ఆర్టీసీ బస్సు చందనపల్లి వద్ద ఆగేలా ఏర్పాటు చేయాలని కోరారు. ఇదే విషయంపై ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం కూడా ఆర్టీసీ అధికారులకు లేఖ రాసినట్లు తెలిపారు. వినతి పత్రం సమర్పించిన వారిలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, మండల కార్యదర్శి నల్పరాజ్ సైదులు, మండల కమిటీ సభ్యులు కొండ వెంకన్న, పోలు సత్యనారాయణ, బొల్లు రవీంద్ర కుమార్ తదితరులు ఉన్నారు.
నల్లగొండ నుంచి సూర్యాపేటకు వెళ్ళేటువంటి ఎక్స్ప్రెస్ బస్సులు చందనపల్లి పజ్జూరు జంక్షన్లో రిక్వెస్ట్ బస్ స్టాప్ ఏర్పాటు చేయాలని ఈరోజు అసిస్టెంట్ మేనేజర్ వెంకటమ్మ గారికి మెమోరాండం ఇవ్వడం అనేది జరిగింది. నిత్యము ప్రజలు నల్గొండ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఇదివరకు బస్సు సౌకర్యం లేదు. రోడ్డు హైవేగా మారింది. చాలామంది ప్రయాణికులు, విద్యార్థులు వచ్చిపోవడం అనేది జరుగుతూ ఉన్నది. అక్కడ బస్సులు లేవు. కేవలం నడుస్తున్నటువంటి ఎక్స్ప్రెస్లని మేము టికెట్ కడుతూ అంటున్నాం. నల్లగొండ నుంచి నగరికల్కి ఎంత అయితే ఎక్స్ప్రెస్ ఛార్జ్ పెడతా అంటున్నాము. అక్కడ రిక్వెస్ట్ బస్ స్టాప్ ఏర్పాటు చేసి ప్రజలకు సంబంధించిన సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం. ఎక్స్ప్రెస్లతో పాటు నకిరేకల్ నల్గొండ మధ్యన పజ్జూరు వైపు నుంచి సూరారం, తాటికలు పోయా ఆర్డినరీ బస్సులు కూడా వేయాలని చెప్పి డిఎం గారికి విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. వెంటనే వాళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పారు. కాబట్టి ప్రజల సౌకర్యార్థం మరి ఈ బస్సును చందనపల్లి స్టేజ్ వద్ద ఆపాలని చెప్పి ఈరోజు మరి వినతి పత్రం ఇచ్చాం. ఎమ్మెల్సీ మరి నెల్లికంటి సత్యం గారు కూడా లెటర్ రాయడం జరిగింది. దాని ప్రకారంగా వాళ్ళు చర్యలు తీసుకొని మేము బస్సు ఆపుతామని చెప్పడం అనేది కూడా జరిగింది.
ఈరోజు సిపిఐఎం నల్గొండ మండల కమిటీ ఆధ్వర్యంలో రీజనల్ మేనేజర్ వెంకటమ్మ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నల్గొండ మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాలకు కూడా ఇవాళ బస్సు సదుపాయాలు లేక అనేక మంది విద్యార్థులు చదువుకు దూరం అయ్యే పరిస్థితి ఉన్నది. అనేక మంది మొత్తం కూడా నల్గొండ చుట్టుపక్కల ఉంటుంది కాబట్టి అనేక మంది ఇవాళ కూలి కోసం కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. కానీ వీరందరినీ కూడా దూరం చేసే పరిస్థితిలో ప్రయాణం లేక అనేక మంది ఊళ్ళలోనే ఉండిపోయే పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఇవాళ నల్గొండ నుంచి ముషంపల్లి మీదుగా తంగేలవారిగూడెం బస్సు ఉన్నది. అది 6 గంటలకు పోద్ది, 6:30కు రిటర్న్ వస్తుంది. దానివల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు టైం ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా అప్పాయిపేట నుంచి చిట్యాల వరకు బస్సుని ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు రావట్లేదు. అది కూడా పునరుద్ధరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా నల్గొండ టు నర్సింగ్బట్లకు బస్సు ఉండేది. అనేక గ్రామాలు ఉంటాయి నర్సింగ్బట్ల వరకు.
అక్కడి నుంచి విద్యార్థులు రావాలన్నా కానీ కాలేజీకి రానటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి నల్గొండ నుంచి నర్సింగ్బట్ల బస్సును కూడా పునరుద్ధరించాలని, అదేవిధంగా అన్నెపర్తి, తర్వాత అనంతారం, జీచెన్నారం, దుప్పలపల్లి, తొరగల్లు మీదుగా ఇట్లా మాదారం బస్సు కూడా ఉండేది. ఆ బస్సులను కూడా పునరుద్ధరించాలని చెప్పేసి సిపిఐఎం నల్గొండ మండల కమిటీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ టు మారుమూల గ్రామాల్లో ఉన్న గ్రామాలకు బస్సు సౌకర్యం లేక అనేక మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ పిల్లలే కానీ కాలేజ్ పిల్లలే కానీ పనికి వచ్చే వాళ్ళు కూడా చాలా అవస్థ పడుతున్నారని ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు బస్సు వస్తుందండి వస్తుంది అంటున్నారు. కానీ అది టైంకు రాకపోవడం వల్ల కూడా చాలా అనేక ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇప్పుడు ఎలక్ట్రిక్ బస్సులను వచ్చినాయి. ఎలక్ట్రిక్ బస్సులలో వారికి వృద్ధులకు, వికలాంగులకు, గర్భిణీ స్త్రీలకు సీట్లు లేక చాలామంది అవస్థ పడే పరిస్థితి కూడా ఉంది. మేము ప్రతిరోజు గ్రామానికి వెళ్ళినప్పుడు చూసినప్పుడు వాళ్ళు అంటున్నారు, బస్సులు ఉన్నాయి కానీ మేడం మా కూర్చునే కూడా స్థితి లేదు అన్నట్లు. వృద్ధులు అయితే పాపం మొన్న ఒక బస్సులో చూసినాము, 80-90 ఏళ్ళు ఉంటుందేమో, బస్సు ఎక్కింది కానీ సీట్ లేక కింద కూర్చుంది. ఇదేంటంటే వృద్ధులకు కూడా సీట్లు లేదని చెప్పినారు. కాబట్టి ఈరోజు కూడా వెంకటమ్మ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది సీట్ల గురించి.